అయోధ్య రామమందిర ప్రారంభోత్సవానికి ముహూర్తం సమీపిస్తోంది. జనవరి ఇరవై రెండున జరిగే బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ వేడుక కోసం దేశ ప్రజలు వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఈ మహాక్రతువు కోసం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేతుల మీదుగా జరిగే ఈ చారిత్రక ఘట్టాన్ని కళ్లారా వీక్షించేందుకు దేశ విదేశాల నుంచి మహాసాధువులు, పండితులు, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు అయోధ్యకు తరలిరానున్నారు. ఈ మహత్తర ఘట్టంలో పలువురు సినీ ప్రముఖులు కూడా భాగం కానున్నారు. తెలుగు రాష్ట్రాల నుంచి చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్, ప్రభాస్ వంటి సూపర్ స్టార్స్ అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవానికి హాజరు కానున్నారు. అలాగే పలువురు బాలీవుడ్ నటీనటులు కూడా పాల్గొనున్నారు. అయితే ఇంతలో ఒక సీనియర్ హీరోకి సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ప్రముఖ హిందీ నటుడు జాకీ ష్రాఫ్ తన సింప్లిసిటీని చాటుకున్నారు. సెలబ్రిటీ అన్న స్టేటస్ను పక్కన పెట్టి రామాలయ ప్రాంగణాన్ని, మెట్లను శుభ్రం చేశారు. అరవై ఆరేళ్ల జాకీ ష్రాఫ్ ముంబైలోని ఓ పురాతన రామాలయాన్ని దర్శించుకున్నారు. అనంతరం అక్కడి క్లీనింగ్ స్టాఫ్తో కలిసి ఆలయ ప్రాంగణం, మెట్లను శుభ్రం చేశారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట వైరల్గా మారింది. అభిమానులు, నెటిజన్లు జాకీ ష్రాఫ్పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇది శ్రీరామునిపై అతనుకున్న భక్తిని చాటి చెప్పింది అంటూ కొనియాడుతున్నారు. బాలీవుడ్లో స్టార్ హీరోగా వెలుగొందుతున్న జాకీ ష్రాఫ్ తెలుగువారికి కూడా సుపరిచితమే. సామాజిక సేవా కార్యక్రమాల్లోనూ చురుగ్గా ఉంటారు జాకీ ష్రాఫ్. నిరుపేద చిన్నారుల వైద్యం కోసం పెద్ద ఎత్తున విరాళాలు అందిస్తున్నారు ఈ సీనియర్ హీరో. ఇటీవలే అయోధ్య రామాలయ ప్రారంభోత్సవ ఆహ్వానం అందుకున్నారు జాకీ ష్రాఫ్.
अरे बहुत यहाँ पर है।